maha shivaratri రోజు లింగోద్భవ కాలం ఏ సమయం, అసలు ఆ సమయంలో ఎటువంటి మనం అర్చన చేసుకోవచ్చు, అసలు చేసుకునే విధానం ఏమిటి అని కానీ చూసుకున్నప్పుడు maha shivaratri ఈశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మనం చెప్పుకున్నాం. అయితే ఈ maha shivaratri రోజు రాత్రి పదకొండున్నర నుంచి ఒంటి గంట వరకు ఏదైతే సమయం ఉందో దాన్ని lingodbhava కాలం అని అంటాం. ఈ lingodbhava కాలంలో మనము స్వామివారిని అంటే ఈశ్వరుణ్ణి మనం రకరకాలుగా పూజలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా అభిషేకం చేయడం అనేది జరుగుతుంది ఈ సమయంలో. ఎలాంటి అభిషేకాలు చేస్తారు స్వామివారికి అనుకుంటే పంచామృతాలతోనూ మనకి, అలాగే మన ఇంకొకటి రసాలు, పళ్ళ రసాలతో అంటే చెరుకు రసము, కొబ్బరి నీళ్ళు, ఇలా రకరకాల ఫలాల యొక్క వాటిని సేకరించి వాటిని రసాన్ని తీసి వాటి ద్వారా కూడా ఈశ్వరుడికి అభిషేకం చేయడం. అలాగే మనకి ఖర్జూరాలు, మనకి ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కలిపి తేనె, మనకి పంచామృతాలు వీటి అన్నిటితోనూ కూడా మనకి ఈశ్వరుడికి అభిషేకం చేయడం అనేది జరుగుతుంది. అలాగే స్వామివారికి తులసి దళాలతోనూ, బిల్వ దళాలతోనూ, గరికె నీళ్లతోనూ, అలాగే మనకి చేసే అభిషేకంలో కూడా ఈయన అభిషేక ప్రియుడు కాబట్టి ఏదైతే మనం అభిషేకం చేస్తామో ఆ అభిషేక జలంలో కూడా తులసి దళాలు, గరిక, బిల్వ దళాలు, అలాగే మనకి ఒట్టి వేళ్ళు, ఇలాంటి వాటితో కూడా ఈశ్వరుడికి ప్రీతి కొరకే అభిషేకం చేయడం అనేది జరుగుతుంది. అలాగే మొత్తం ఈ lingodbhava కాల సమయం ఏదైతే తొంభై నిమిషాలు ఉందో ఈ తొంభై నిమిషాలని కూడా స్వామివారికి వివిధ రకాల పుష్పాలతో కూడా అర్చన చేస్తారు. ఎక్కువగా స్వామివారికి తుమ్మె పూలు అంటే చాలా ఇష్టం. అవి కూడా తుమ్మె పూలు అంటే ఎలాంటివంటే మనకి తుమ్ తుమ్మె పూలు అంటే స్వామివారికి ఈ మామూలుగా తొడిమి ఉంటుంది కదా, ఆ తొడివిని తీసి అంటే తొడివిని తీసేయాలి వెనకాల. ఆ తొడివిని తీసి తుమ్మె పూలతో స్వామివారికి ఎవరైతే అర్చన చేస్తారో వాళ్ళు ఏవైతే కోరికలు ఉన్నాయో ధర్మబద్ధమైన కోరికలు అవన్నీ కూడా నెరవేరడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క lingodbhava కాలంలో ఏమంటే మేము అభిషేకం మేము చేయలేము, చూడగలం అంతే అనుకున్న వాళ్ళు అభిషేకాన్ని చూస్తూ కూడా ఈ యొక్క ఈశ్వరుడికి సంబంధించిన స్తోత్రాలు, సహస్రనామాలు, జపము, అలాగే ఈ యొక్క స్వామివారికి సంబంధించిన మన పంచాక్షరి మహామంత్రాన్ని ఇది కూడా జపం చేసుకుంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే మరి ఇంకేం చెయ్యొచ్చు అనుకుంటే స్వామివారికి సంబంధించిన దారిద్ర్య దహన శివస్తోత్రం ఉంటుంది. అది కూడా స్వామివారికి ఈ maha shivaratri రోజు lingodbhava కాలంలో ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి అన్ని రకాలైన కోరికలు నెరవేరుతాయి. మరి మా ఇంట్లో శివలింగం లేదు, ఏం చేయాలి? పార్థివలింగానికి చేయొచ్చు. అంటే మట్టితో చేసిన శివలింగానికి అయితే అందరూ కూడా అభిషేకం చేసుకోవచ్చు. మట్టితోనే శివలింగాన్ని తయారు చేసుకుని ఇంట్లో దానికే పంచామృతంతో కూడా ఈ lingodbhava కాలంలో అభిషేకము చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ స్వామివారికి ముఖ్యంగా తెల్లటి పూలతో స్వామివారికి అభిషేకం చేసుకోవడం అనేది ఉత్తమమైన విషయం. మనం అలాగే షోడశోపచార పూజలు చెప్తాం, పదహారు రకాల ఉపచారాలతో. ఈ పదహారు రకాల ఉపచారాలు కూడా స్వామివారికి మనం పూజ చేసుకోవచ్చు. అలాగే ఎవరినైనా లేకపోతే ఎవరైనా బ్రాహ్మణుని పిలుచుకుని ఇంట్లో అభిషేకం కూడా చేసుకోవచ్చు. లేదా మనకి శివాలయాల్లో కూడా మనకి అభిషేకాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కూడా మనకి ఇంట్లో కుదరని వాళ్ళు కనీసం గుళ్ళో అయినా సరే ఈ అభిషేకం చేయించుకోవడం ద్వారా మనకి, ఎందుకంటే చెప్తాను చూడండి, జన్మానికో shivaratri అని చెప్తాం. కాబట్టి ఈ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరము shivaratri రోజు చేసుకోవడం వల్ల ఆ సంవత్సరానికి తగ్గ పుణ్య ఫలితం ఏదైతే ఉందో అదంతా కూడా ఈ shivaratri రోజు శివారాధన చేయడం ద్వారా వస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ శివునికి ఆయన పుట్టినరోజు సందర్భం మనం చూడండి, ఎవరి పుట్టినరోజు అంటే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది కదా. అంటే మన పుట్టినరోజు మనకి ఎవరైనా ఏదైనా ఒక కానుక ఇస్తే మనం చాలా ఆనందంగా మనం ఫీల్ అవుతాం. కాబట్టి అలాంటి ఈశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజు ఎవరైతే భక్తులు అతి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వాళ్ళని ఎల్లవేళలా కూడా ఈశ్వరుడు కాపాడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ maha shivaratri రోజు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పంచామృతాలతోనూ వివిధ రకాల ఫలాల రసాలతోనూ పుష్పాలతోనూ స్వామివారికి పూజించాలి. అయితే ఇక్కడ ఈ స్వామివారికి ముఖ్యంగా ఎవరైతే అంటే ఈ క్షేత్రాలకి వాళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఉంటారో ఆ సమయంలో పాపం కొంతమందికి కుదరదు, మరి ఆ lingodbhava కాలంలో చేసుకోవడమే కుదరదు. అలాంటప్పుడు maha shivaratri రోజు మొత్తము కూడా పర్వదినమే కాబట్టి ఏ సమయంలోనైనా కూడా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవచ్చు. అదే సమయంలో చేసుకోవాలని అంటూ ఏమీ లేదు. కాబట్టి ఈ maha shivaratri రోజు అందరూ కూడా శివాభిషేకం చేసుకుని ఆ శివానుగ్రహం సంపూర్ణంగా పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.